తెల్ల బట్టలు వేసుకుంటే ఓరుస్తలేరు, అక్రమాలను ప్రశ్నించినందుకు వేధిస్తుండ్రు, నన్ను చంపేందుకు ఆర్మూర్ జీవన్ రెడ్డికి సుపారీ, ప్రాణాలు లెక్క చేయకుండా పోరాడినా, పెట్టని కేసులు లేవు, పోరాడని అంశం లేదు, నా జీవితం మొత్తం ప్రజాసేవకే అంకితం, అన్యాయం ఎక్కడ జరిగినా పోరాటమే నా పంథ, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న అంటూ మల్లన్న గెలుపు లాంఛనమే, ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై cm revanth reddy సమీక్ష అంటూ బలహీన వర్గాల బిడ్డ తెల్ల బట్టలు వేసుకుంటే ఓర్వలేకపోతున్నారని నన్ను చంపేందుకు ఆర్మూర్ జీవన్ రెడ్డికి సుపారీ ఇచ్చారని పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న అన్నారు. శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలో ఎంఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గ ఆత్మీయ సమావేశంలో మల్లన్న మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే తట్టుకోలేక అక్రమ కేసులతో వేధించారన్నారు. కేసీఆర్, కేటీఆర్ లాంటోళ్ళు 100 మంది వచ్చినా తన బిడ్డ తన గెలుపుని అడ్డుకోలేరని తెలిపారు. తీన్మార్ మల్లన్న ఒంటరిగానే ప్రాణాలను లెక్క చేయకుండా పోరాడాడని, కాంగ్రెస్ తనకు 1000 ఏనుగుల బలాన్ని ఇచ్చిందని చెప్పారు. రెండో స్థానం కోసం బీజేపీ, బీఆర్ఎస్ పోటీ పడుతున్నాయని, 10 ఏళ్లుగా ప్రజల పక్షాన పోరాడానని, ఇప్పుడు కొంతమంది తన ఓటమి కోసం సాయశక్తులా కృషి చేస్తున్నారని తెలిపారు. తీన్మార్ మల్లన్న గెలిస్తే ప్రజల పక్షాన పోరాడతారని, మా బండారాలు బయటపడతాయనే కోపంతో కొంతమంది నాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని చెప్పుకొచ్చారు. అధికార పక్షంతో పాటు ప్రతిపక్షంలోని చాలా మంది తీన్మార్ మల్లన్న ప్రజల మనిషి అని గెలవాలని కోరుకుంటున్నారని చెప్పారు. తాను కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలో చేరానని, మళ్లీ సొంత పార్టీలోకి వచ్చానని, దీన్ని సైతం రాద్ధాంతం చేస్తున్నారని విమర్శించారు. తీన్మార్ మల్లన్నపై ఎలాంటి ఆరోపణలు చేయాలో తెలియక దిగజారి వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారన్నారు. తన జీవితం మొత్తం ప్రజాసేవ కోసమే అంకితమని గుర్తు చేశారు. ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా తీన్మార్ మల్లన్న కొట్లాడుతూనే ఉంటాడని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే తాను గెలిచినా రాజీనామా చేస్తానని పట్టభద్రులకు మాటిచ్చారు. పట్టభద్రులు నాకు అవకాశం ఇస్తే మీ సమస్యల మీద పనిచేస్తానని, నేను చనిపోతే వందల మంది రావాలని కోరుకుంటున్నానని చెప్పి తీన్మార్ మల్లన్న నిజంగా నిన్న ఫస్ట్ టైం చూసినాం. మాకు కూడా చాలా బాధ అనిపించింది. ఆయన ఎప్పుడు కూడా ఎలాంటి సందర్భంలో అయినా కూడా అట్లా తొనకలేడు, బెనకలేడు. 56 పైగా కేసులు పెడితే కూడా ఎన్నడూ కూడా భయపడలే. నేను కూడా నిన్న ఇంటర్వ్యూ చేసిన. సో ఆయన చెప్పిన విషయాలను బట్టి చూస్తే అసలు భయం అనేది నా డిక్షనరీలో లేదు, నాకు అవసరం లేదు అని చెప్పాడు. నాకు ఆ టెన్షన్ లేదు అన్నాడు. ఎందుకంటే ఈ ప్రజల కోసం, ఈ ప్రజల బాగోగుల కోసం పాటుపడ్డానికి వచ్చినా నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఇస్తే మీకోసం నేను పోరాటం చేస్తా అని చెప్పిండే తప్ప ఎక్కడ కూడా భయపడ్డట్టు అనిపించలేదు. కానీ మొట్టమొదటిసారిగా ఈ భయానికి కూడా కారణం నేను చెప్తా, నాకు తెలిసిన కాడికి నేను చెప్తా. భయం ఏంటిదంటే ఇన్ని రోజులు ఆయనను ఆదరించిండ్రు, ఆయన గురించి మాట్లాడిండ్రు, నిజంగా తీన్మార్ మల్లన్న చాలా కష్టపడ్డాడు, కొట్లాడిండని చెప్పిర్రు. కానీ ఈ మధ్య సోషల్ మీడియాలో వస్తున్నటువంటి దరిద్రం ఏంటిదంటే, ఆయనని ఏ సోషల్ మీడియా అయితే హైప్ క్రియేట్ చేసిందో, ఏ సోషల్ మీడియా వల్ల అయితే ఆయన టాప్కి ఎదిగిండో, ఇవాళ అదే సోషల్ మీడియా ఆయన తొక్కేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. పనికి రాని చవటలు, దద్దమ్మలు, సన్నాసులంతా కలిసి ఇక ఎవడు పడతాడు పొద్దుగా లేచి తీన్మార్ మల్లన్న అట్లా, తీన్మార్ మల్లన్న ఇట్లా అని చెప్పి విపరీతంగా ఆయనని బతకకుండా చేద్దామని ప్రయత్నం చేస్తా ఉన్నారు, చంపుదామని చూస్తున్నారు. ఇక అది సోషల్ మీడియా వేదికగానే జరుగుతుంది ఇదంతా కూడా. అట్లా గ్రౌండ్లో లేదు. మరి నిజంగా నల్లగొండ, వరంగల్, ఖమ్మంలో గ్రౌండ్లో లేదు అట్లా.
గ్రౌండ్లో వాళ్ళకు 32 మంది ఎమ్మెల్యేలు, వాళ్ళకి సంబంధించినటువంటి అక్కడ కార్యకర్తలు వాళ్ళు కష్టపడతా ఉన్నారు. వాళ్ళంతా కూడా పట్టభద్రులతోనే ఉన్నారు. వాళ్ళంతా కూడా పట్టభద్రుల ఓట్లు రాబట్టుకోవడానికి ప్రయత్నంలోనే ఉన్నారు. సో గ్రౌండ్లో ఒక రకంగా ఉంటే సోషల్ మీడియాలో ఇంకొక రకంగా ఉంది. కావాలని బట్ట కలిసి మీదేస్తారు అంటారు కదా, ఇది బట్ట కాదు, ఇక అన్ని కలిసి మీదేస్తారు. ఇక దొరికింది దొరకంది పనికిరాంది చెత్త చెదారం అంతా ఇక ఈయన మీద ఏదైనా చేయాలంటే ఏమి లేదు కదా, ఇక ఇంకేమి లేదు చేయడానికి. ఒకవేళ చేయడానికి ఉన్న 27 తారీఖు లోపు చెప్పిండు కదా, ఛాలెంజ్ చేసిండు కదా, ఎవరైనా వస్తే నా దగ్గర ఆధారంతో వస్తే నేను ఎన్నికల నుంచి తప్పుకుంటా అన్నాడు. నేను కూడా నిన్న అదే అడిగినా, రేపు రాత్రి వరకు రావచ్చా అంటే రేపు రాత్రి దాకా రావచ్చు, ఇప్పుడు కూడా నాతోనే ఉండన్నా అంటే నేను సాక్ష్యాధారాలు వెతికే పనిలో ఉంటా అని చెప్పిన. ఒక్క సన్నాసి కూడా బయటికి రాలేడు ఇప్పటిదాకా. Teenmar Mallanna చేసిన తప్పు ఇది అని చెప్పి చూపించే దమ్ము ధైర్యం లేని చవటలు దద్దమ్మలు ఇళ్ళలో కూర్చొని లేకపోతే స్టూడియోలో కూర్చొని పనికిరాని చెత్త వాగుడంతా వాగుతారు చెత్త కొడుకులంతా. చేసిరా ఏమన్నా అయిందా వంతోనన్నా? దమ్ముంటే ఆ సాక్ష్యం తీసుకుపోయి ఆధారం చూపించి అలా ఆయన విత్డ్రా చేపియాలి, లేకపోతే ఎలక్షన్ నుంచి తప్పుకోవాలి, నేను ఉండట్లేదు పోటీలని ఆయన పక్క జరుగుతుండే. చాతగాని దద్దమ్మలంతా తయారైన మోపైన ఆరింకా ఏమైనా గెలిస్తే సస్తారా మీరంతా? మనలాగా ఒక జర్నలిస్టే కదా, మనలాగా కష్టపడ్డోడే కదా, మనకంటే చాలా కష్టపడ్డోడు కదా. మన మీద అయినా ఆ కేసులు ఎన్నైనా మన మీద కేసులు, జైళ్ళలో పోయిరా ఒక్కడన్నా? ఒక్క సన్నాసన్న జైళ్ళలో పోయినరా? ఇలా మాట్లాడేటోళ్ళు Teenmar Mallanna మీద మాట్లాడే సన్నాసులు ఎవడన్నా జైలు పాలైండా? చిన్న చిన్న పిల్లల్ని కుటుంబాన్ని వదిలేసి జైల్లో గడిపిండా? ఎవరి కోసం చేసిండు Teenmar Mallanna? ఆయన పదవి కోసం చేసుకున్నాడా? ఆయన అధికారం కోసం చేసుకున్నాడా? కేసీఆర్ లాంటి ఒక నియంతృత్వ పోకడలు ఉన్నటువంటి ఒక రాజుని, ఒక దొరని దింపి బండకేసి కొడదామని చేసిండు. నీ కోసం చేసిండు, నా కోసం చేసిండు, మనందరి కోసం చేసిండు. అందుకోసమే ఆయనని ఇవాళ ఆ స్థాయిలో పెట్టుకుంది ఇప్పుడున్నటువంటి పార్టీ అయినా ప్రభుత్వం అయినా అవకాశం ఇచ్చింది. గతంలో ఆయన రెండవ స్థానంలో ఉన్నాడు, ఈసారి గెలుస్తున్నాడనే వస్తుంది. అందుకోసమే ఈ దాడి ఆయన మీద చేస్తా ఉన్నారు. Teenmar Mallanna గెలవబోతుండనే భావనకు వచ్చినాకనే భయపడుతున్నారు ఈ బద్మాషులంతా. భయం అవుతుంది ఒక్కొక్కనికి, గెలిస్తే మేము బతకమని. అరే సన్నాసులారా, ఆయన గెలిస్తే మిమ్మల్ని కనీసం టచ్ కూడా చేయడు, మిమ్మల్ని పట్టించుకొని కూడా పట్టించుకోడు. గెలవకపోతే ఉంటది ఒక్కొక్కరికి, ఒక్కొక్కరి బండారం అంతా బయట పెడతా అని చెప్పిండు. ఆయన గిట్ల ఏదైనా తిర్రమర్ర అయితే కొడక ఒక్కొక్కడు ఒక్కడు కూడా ఉన్నాడుగా, పారిపోవుడే. మీరంతా అన్ని మూసుకొని, దుకాన్లు కెమెరాలు అన్ని మూసుకొని పారిపోవుడే. ఇవాళ ఆయన మీద చెత్త వాగుడంతా వాగుతారు. ఆయన దగ్గర పని చేసినోనికి సోయి లేదు, ఆయనతో ట్రావెల్ చేసినోనికి సోయి లేదు. దొంగ అయితే ఒకటి బయట పెట్టరా భయ్, పనికిరాని చెత్త అంతా వాక్కుంటా పొద్దుగాలేసి. ఏదైనా ఉంటే చెప్పండి, నిజంగా ఇగో ఇది తప్పు చేసిండు, ఈమెను ఇబ్బంది పెట్టిండు, ఈ ప్రూఫ్ ఉంది నా దగ్గర అని ఇట్లాంటివి ఏమైనా ఉంటే బయట పెట్టండి. పెడితే కదరా భయ్ మిమ్మల్ని నమ్మేది, లేకపోతే మీరంతా సన్నాసులను తేలిపోయింది, ఈ రాత్రితో అయిపోయింది, ఇదే చివరి రాత్రి మీకు యాద పెట్టుకోర్రి. Teenmar Mallanna మీద వ్యతిరేకంగా ఇష్టం వచ్చినట్టు నోరు పాడేసుకుంటా సన్నాసులంతా కూడా ఇదే మీకు చివరి రాత్రి. రేపటితోని మీ పని అయిపోయింది, మీ కథ అయిపోయింది. మీరు ఎన్ని చెప్పినా నమ్మరిగా, ఎవ్వరు నమ్మడిగా. రిజల్ట్స్ వచ్చినాడు తెలుస్తుంది.
పట్టభద్రులు ఆశీర్వదిస్తారా లేదా అనేది సెకండరీ. మనలాంటి ఒక జర్నలిస్ట్ ఎలా ప్రజల కోసం పోరాటం చేసి చివరికి ఒక అవకాశం దక్కించుకుంటే ఆ అవకాశాన్ని చూసి ఓర్వలేని సన్నాసులు, దద్దమ్మలు, దమ్ములేనోళ్ళు. ఒక క్రేజ్ వచ్చింది, ఆ క్రేజ్ని తిడితే వస్తుంది రాబాయ్ మీకు. మీకు ఇలా వస్తున్న ఆ వ్యూస్, ఆ ఎన్నో కొన్ని వచ్చే డబ్బులు అదంతా కూడా ఆయన అనే మాటలతో వస్తున్నాయి. ఎదిగినో అని ఏదో అంటారు కదా, పండ్లున్న చెట్టుకు రాళ్ళేసి కొడతారు అన్నట్టు ఇలా మీరు అట్లా తయారైనరు. పండ్లు ఏరుకోనికి బతుకులు మీ అట్లా తయారైనాయి. మనం ఎట్లా ఎదుగుదాం, మనం ఎట్లా పోదాం కాదు, ఆయన తిడితే మనం ఎదుగుతాం. అది మీ సోయి, అది మీ తెలివి. ఒక్కని కూడా సోయి లేదు, గెలిస్తే ఉంటుంది. ఆయన ఏడుస్తా ఉన్నాడు, నేను అదే చెప్తా ఉన్నాను. నిన్న ఏడ్చిండు, కళ్ళల్లో నీళ్లు కనపడ్డాయి, నాకు బాధ అనిపించింది. నన్ను అన్ని రకాలుగా వేధించారు, ఇప్పుడు చిట్ట చివరికి నా కుటుంబాన్ని, నన్ను అన్ని అయిపోయినాయి, చివరికి నన్ను చంపే ప్రయత్నం కూడా చేసిర్రు. నేను ఏం చేసినా చెప్పురు, నా కోసం ఏమైనా చేసుకున్నానా అని చెప్పిండు. నా దగ్గరికి రాలేదా సమస్యలు ఉన్నోళ్ళు, వచ్చిన వాళ్ళందరికీ తీర్చలేదా? తీరిస్తే వాడు ఎవడని వచ్చి చెప్పిండా మరి Teenmar Mallanna నా దగ్గర ఈ సమస్య కోసం ఈయన పైసలు తీసుకున్నాడని ఏదన్నా ఒక ఆరోపణ ఉందా? ఎందుకు దొరకలేదు మీకు? గత ప్రభుత్వ పరిపాలనలా మొత్తం మీ చేతిలో ఉండంగా, వ్యవస్థలన్నీ మీ చేతిలో ఉండంగా ఎందుకు పట్టుకోలేదు మరి? తప్పు చేస్తే ఎందుకు వదిలేసిర్రు మరి? ఇయ్యాల మాట్లాడుతున్నారు. ఎవరెవరైతే ఈరోజు ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతున్నారో వాళ్ళందరూ ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పుండ్రి, ఆయన చేసిండా చేయలేదా? చేస్తే తప్పులుంటే ఎందుకు బయటపెడతలేరు? ఊరికే ఇది ఉన్నది అది ఉన్నది అది ఉన్నది ఇది ఉన్నది అంటే అది ఎవరి కోసం, ఎవరికక్కడికి వస్తా, ఎవరు నమ్ముతాడు మిమ్మల్ని? ఉంటే ఇయ్యాలటి వరకు చూపెట్టుర్రి, లేకపోతే రేపటి నుంచి అన్నీ ఉత్తయే. చెప్పిండు ఆయన, ఈ ఫామ్ హౌస్ ఉంది, ఈ సర్వే నెంబర్ ఇదంటే అంతా కూడా రాసి చేస్తా, ఆధారం తీసుకురమ్మని చెప్పిండు. ఉందా ఎవరి దగ్గరన్నా? ల్యాండ్ క్రూజర్ కారు ఉందని చెప్పిండు, ఓల్వో కార్ అని చెప్పారు. ఎక్కడ నుంచి చూపెట్టరు, ఒక్కరు చూపెట్టరు, ఆధారం ఉంటే చెప్పుర్రి. నేను చెప్పిన, నేను ఛాలెంజ్ చేసి వచ్చిన మల్లన్న దగ్గర, నేను వస్తా ఈ రాత్రి వరకు మీరు ఎన్నికల నుంచి తప్పుకోవాలి, ఇలా ఏ ఒక్క ఆధారం దొరికినా అని చెప్పిండు. ఎవరైనా కామెంట్ చేస్తే చెప్పురన్న, ఏదైనా ఆధారం ఉందేమో. ఒక బీసీ బిడ్డ, ఒక బహుజన బిడ్డ ఇలా రాజ్యంతో పోరాటం చేసి కష్టపడి కొట్లాడి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా జైళ్ళకు పోయి దెబ్బలు పడితే దెబ్బలను కూడా భరించి అన్ని రకాల అవస్థలు పడి చట్టసభల్లోకి పోవడానికి గింత ప్రయత్నం చేస్తే చివరికి ఆయన పోతుంటే ఓర్చుకోలేని సన్నాసులంతా మాట్లాడుతూ ఉన్నారు. ఇలా చట్టసభలకు పోతే మల్లన్న ఎమ్మెల్సీ అవుతాడేమో, కానీ మల్లన్న కోరుకున్న విధానం ఏంటిదంటే ఈ అగ్రవర్ణాలు ఏవైతే ఉన్నాయో, ఈ దోపిడీ ఏదైతే ఉందో అది తగ్గాలని చెప్పిండు. రాజ్యాధికారం మనకు రావాలని చెప్పిండు. ఆయన ప్రయత్నం అంతా నిజంగా నిజాయితీతో చేస్తున్నా, నేను సచ్చినా సరే, నేను ఎట్లయినా సరే ఉంటే ఉంటా పోతే పోతా, కానీ ఉన్నంతకాలం వీడు బతికిన రాబాయ్ అని చెప్పుకునేటట్టు ఉంటా అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆయనలో ఉన్న నెగిటివ్నే వెతుకుతా ఉన్నారు, కానీ ఒక్కడన్నా పాజిటివ్ వెతికిరా. ఒక జర్నలిస్ట్, ఒక రిపోర్టర్ కాడికి వెళ్ళి ఎలా చట్టసభల అధ్యక్ష అనే స్థాయికి ఎదిగిండు, ఎదుగుతా ఉన్నాడు. ఆయనేమో ఏదో పైకెంచి పారాషూట్ లెక్కనో లేకపోతే ఇంకేదో రకంగా డబ్బులతోనో అధికార మదంతోనో అన్నకు బోదామని చేస్తలేడు. అలా నాయనేమి ఎమ్మెల్యే కాదు, ఆయన తాత మంత్రి ఏం కాదు, ఆయన కుటుంబం రాజకీయ వారసత్వం లేదు, అట్లని చెప్పి వందలాది కోట్ల ఉన్నోడు కూడా కాదు. అయినప్పటికీ ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టినటువంటి Teenmar Mallanna ఒక జర్నలిస్ట్గా ఎదిగి ఇలా చట్టసభలో ఎమ్మెల్సీ దాకా పోతుంటే ఓర్వలేని కండ్లు, ఓర్వలేని మనుషులు, ఓర్వలేని బతుకులు తీసుకొచ్చి ఆయన మీద ఇష్టం ఉన్నట్టుగా ఒక్కడన్నా పోరాటం చేసిర్రా? మరి కేసీఆర్ మీద మాట్లాడిర్రా అప్పుడు? ఎందుకో మాట్లాడకపోతారు అప్పుడు? మరి భయమేనా అది తీసుకపోయి అలా పెడతాడని? ఇవాళ మాట్లాడతాం. ఇలా కేసీఆర్ అరాచక పాలన, నియంతృత్వ పాలన, నియంత పోకడ, అందుకోసమే కాళేశ్వరం ఇట్లయిపోయింది, అది అట్లయిపోయింది, ధరణి బేకారు అయిపోయింది, ఫోన్ ట్యాపింగ్లో ఉన్నారు దొంగలు, దోసుకున్నది కాబట్టి లిక్కర్ స్కామ్లో కవిత పోయిందని ఇవాళ మాట్లాడతారు, ఈరోజు మాట్లాడతారు. ఇవన్నీ ఎవడు మాట్లాడినప్పుడే మాట్లాడిండు కాబట్టి ఆలోచన చేసుకోవాలి పబ్లిక్. ఇప్పుడు చివరిగా చెప్తున్నా నేను, పట్టభద్రుల చేతుల్లో ఉంది. పట్టభద్రులు గతంలో ఎట్లయితే ఆదరించిండ్రో మరి ఈసారి ఎట్లా ఆదరిస్తారు? ఖమ్మం, నల్లగొండ, అట్లే వరంగల్ పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో మేధావులు, విచక్షణ కలిగిన వాళ్ళు, గతంలో అమ్ముడు పోయినరు అని చెప్పి చాలామంది అన్నోళ్ళు, పల్లారాజేశ్వరరెడ్డి గెలవడానికి పట్టభద్రులు అమ్ముడు పోయిరు, డబ్బులు తీసుకొని ఓటేసారు అని చెప్పి అన్న ఆ అపవాదు నుంచి ఇలా బయటపడాలంటే ఎప్పటికైనా సరే నిజాయితీ గెలుస్తుంది, నిజం గెలుస్తుంది అని చెప్పి చూపెట్టాలంటే మల్లన్న లాంటి వాడు గెలిస్తే దానికి ఒక ఆధారం ఉంటుంది. భవిష్యత్తులో ఎవడైనా రావాలంటే భయం లేకుండా వస్తాడు, లేకపోతే ఇది తట్టుకోలేరు. ఇన్ని రకాల ఒత్తిళ్లు తట్టుకొని ఎవ్వడు బతకలేడు. పోలీసులు, జైళ్ళు, దాడులు ఎన్నెన్ని తట్టుకుంటాడు ఒక సామాన్యుడు? సో అది ఆలోచించుకోవాలి. ఈసారి పట్టభద్రులు ఓటేసే ముందు ఒక్కసారి విచక్షణతో ఓటేయమని చెప్పే కోరుతా ఉన్నా తప్ప నేను ఒక తీన్మార్ మల్లన్నకే ఏమని చెప్తలేను. అలా చాలామంది ఉన్నారు. నీకు ఎవరు నచ్చితే వాళ్ళకై, కానీ విచక్షణతో ఓటయ్యు.